Hi friends, welcome to my channel. చూడండి ఈ కర్రీ ఎంత బాగుందో. కర్రీ చూ అన్నంలోకి అన్నం మెతుకు వదులుచుకున్న తింటారు ఈ కర్రీతోని. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాం. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. అలాగే నేనేం చేసుకున్నానంటే ముందుగానే ఆ బంగాళదుంపలు అనేది ఉడికించి పెట్టుకున్నాను చూడండి. ఇది ఆలూ కర్రీ ఫ్రెండ్స్. ఒకసారి అన్నం ఇది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అన్నంలో కలుపుకొని తింటే ఒక మెతుకు కూడా మిగుల్చకుండా తింటారు ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు అనేది ఒక టూ రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని కలుపుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను చూడండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక పచ్చివాసన పోయినంత వరకు కలుపుకున్నాను. అలాగే మీడియం సైజ్ టమాటా అనేది ఒక ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఆ కట్ చేసి ముక్కలు కూడా వేసుకున్నాను. అవన్నీ వేసుకుని టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాం. అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాం. పావు స్పూన్ పసుపు కూడా వేసాను. పసుపు వేసే వీడియో స్కిప్ అయింది. అలాగే మూత పెట్టుకుందాం చూడండి. మూత టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం. అలాగే టమాటా అనేది మెత్తబడింది లేనిది గరిటతో మ్యాష్ చేస్తే మెత్తబడింది చూడండి ఫ్రెండ్స్. అలాగే టమాటా అనేది పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగానే నేను బంగాళదుంపలు అనేది కుక్కర్లో ఒక రెండు విజిల్స్ పెట్టుకున్నాను చూడండి. అవి మీకు చూపిస్తున్నాను. రెండు విజిల్స్ అయిపోయిన తర్వాత తొక్కలు తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అందులో వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముక్కలు కట్ చేసి వేసుకున్న తర్వాత ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుతూ ఉంటేనే ఉప్పు కారం అనేది బంగాళదుంపలు కడుతుంది. ఈ ఈ కర్రీ అనేది అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే చపాతీకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం కలిపేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఎంత కలుపుకోవడం అయిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకో వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కనుక ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ గ్రేవీ అనేది అన్నంలో కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. మెతుకు కూడా మిగిల్చకుండా తింటారు ఫ్రెండ్స్, ఓకేనా. ముద్ద ముద్దకు బాగుంటుంది ఫ్రెండ్ టేస్ట్ అనేది. ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత మనం ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసి అయిపోయాక ఒకసారి కలుపుకొని అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే చూపిస్తున్నాను చూడండి. కర్రీ దగ్గరికి వచ్చిందని ఇప్పుడు గరం మసాలా పొడి అనేది వేసుకుందాం. ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఉంటే ఈ టైంలో కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నా దగ్గర లేదని స్కిప్ చేశాను ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, మీకైతే నేనైతే కర్రీ అనేది చూపిస్తున్నాను. ఒకసారి కలిపి కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, okay bye.